ఉన్నట్టుండి మీ స్నేహితుల నుంచో లేదా తెలిసిన వ్యక్తుల నుంచో ఫోన్ కాల్ వస్తుంది. అర్జెంటుగా బ్యాంక్ అకౌంట్ నెంబర్ కావాలని అడుగుతారు. ఎక్కడి నుంచో డబ్బు వచ్చేది ఉందని, కమీషన్ కూడా వస్తుందని ఆశ పెడతారు. ఆఫర్ బాగానే ఉంది కదా అని వివరాలన్నీ ఇచ్చేస్తారు. అక్కడి నుంచి మొదలవుతుంది సైబర్ నేరస్తుల గేమ్. ఇలా వచ్చిన వివరాలను వాళ్ళ నేరాల కోసం వాడేస్తారు. భారీగా అకౌంట్లోకి డబ్బు వచ్చి చేరుతుంది. ఇంత డబ్బెలా వచ్చింది అనుకునే లోపే విత్ డ్రా అవుతుంది. ఇలా వాళ్లకు కావలసిన ప్రతిసారి మీ అకౌంట్ను వాడేసుకుంటారు. మీకు తెలియకుండానే మీరు సైబర్ నేరాల్లో భాగస్వాములవుతారు. ఈ తరహా మ్యూల్ అకౌంట్ మోసాలు ఇప్పుడు భారీగానే జరుగుతున్నాయి. 1.5% కమిషన్ కోసం కొందరు బ్యాంక్ అధికారులే సైబర్ నేరస్తులతో చేతులు కలుపుతుండడం ఆందోళన కలిగిస్తున్న విషయం. తెలిసిన వాళ్ళు అడిగారని బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చేస్తున్నారా? ఎందుకు, ఏమిటి అనే కారణాలు కనుక్కోవడం లేదా? అయితే అప్రమత్తంగా ఉండాల్సిందే. మీకు తెలియకుండానే మీ ఖాతా ద్వారా సైబర్ నేరాలు జరుగుతాయి. ఇదెలా సాధ్యం అనుకోవద్దు. ఈ డిజిటల్ యుగంలో ఏదైనా సాధ్యమే. తెలియకుండానే అకౌంట్ నెంబర్లు ఇచ్చి ఇరుక్కుపోతున్న వారు కొందరైతే, కమిషన్ కోసం ఆశపడి నెంబర్లు ఇచ్చి ఆర్థిక నేరాల్లో పాలు పంచుకుంటున్న వారు మరికొందరు. ఎలా జరుగుతున్నా సరే ఈ బ్యాంకు ఖాతాల ద్వారా భారీ స్థాయిలో సైబర్ మోసాలు నమోదవుతున్నాయి. ఇప్పటికే సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త మార్గాలు వెతుక్కుంటూ నేరాలకు పాల్పడుతున్నారు. ఇప్పుడు ఈ బ్యాంక్ అకౌంట్ల ద్వారా జరిగే నేరాలు సైబర్ మోసాలను మరో స్థాయికి తీసుకెళ్తున్నాయి. అసలు ఈ బ్యాంకు ఖాతాల ద్వారా సైబర్ నేరాలు జరగడమేంటి? అసలు సైబర్ నేరస్తులు ఈ అకౌంట్స్ ఎలా వాడతారు? ఇవి తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు. ఏదైనా ఒక సైబర్ క్రైమ్ జరిగినప్పుడు ఓ బాధితుడి నుంచి చోరీ చేసిన డబ్బును రకరకాల అకౌంట్స్ లోకి బదిలీ చేస్తుంటారు నేరస్తులు. అంటే ఏ అకౌంట్ నుంచి ఏ అకౌంట్ కు వెళ్ళింది అని ఆరా తీసే లోపే మరో అకౌంట్ కు డబ్బు బదిలీ అయిపోతుంది. ఇదంతా సైబర్ నేరస్తులకు ఓ ఆట, ట్రాక్ చేయకుండా ఉండేందుకు వేసే ఎత్తుగడ. అయితే ఇలా వాడిన బ్యాంక్ అకౌంట్స్ ను మ్యూల్ అకౌంట్స్ గా పిలుస్తారు. సైబర్ నేరం జరిగినప్పుడు పోలీసుల విచారణలో ముందుగా కనిపించేవి ఈ మ్యూల్ ఖాతాలే. వీటి ద్వారానే లక్షలు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ చర్చ రావడానికి కారణమేంటంటే సిబిఐ అధికారికంగా ఇందుకు సంబంధించిన డేటా విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 700 బ్యాంకు శాఖల్లో 8.5 లక్షల మేర మ్యూల్ ఖాతాలను గుర్తించారు. అంటే ఇదంతా ఎంత వ్యవస్థీకృతంగా జరుగుతోందో అర్థం చేసుకోవచ్చు.
సైబర్ నేరగాళ్లు ఈ మ్యూల్ ఖాతాలు వినియోగిస్తున్నారు అని తేలింది సరే, కానీ అసలు వీళ్లకు ఇన్ని లక్షల ఖాతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఇలాంటి మ్యూల్ అకౌంట్స్ కావాలంటే కొంతమందికి డబ్బు ఎరవేస్తారు. అంటే పలానా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తే ఇంత మొత్తం డబ్బు ఇస్తామని బేరాలు ఆడతారు. ఈ బేరం వర్కౌట్ అయిందంటే చాలు, ఆ బ్యాంక్ ఖాతా ఉన్న వ్యక్తికి డబ్బు జమ చేసి అప్పటి నుంచి ఆ అకౌంట్ నెంబర్ను సైబర్ నేరాల ద్వారా కొల్లగొట్టిన డబ్బు దారి మళ్లించడానికి వినియోగిస్తారు. కమీషన్ కోసం ఆశపడి చాలా మంది ఇలా బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చేస్తున్నారు. ఇదంతా నాణానికి ఓవైపు. ఇక మరోవైపు చూస్తే మాత్రం కొందరు వినియోగదారులు తెలియకుండానే ఈ ఊబిలో కూరుకుపోతున్నారు. వ్యక్తిగత వివరాలని చోరీ చేసి వారి పేరుతో బ్యాంక్ అకౌంట్ తీసుకొని వాటిని ఎడాపెడా వాడేస్తున్నారు. అంటే మీ పేరు మీద మీకు మరో బ్యాంక్ అకౌంట్ ఉందన్న సంగతి కూడా తెలియదు. అంత పకడ్బందీగా ప్లాన్ చేస్తారు. దేశవ్యాప్తంగా సైబర్ నేరాల ద్వారా ఏటా కనీసం 20,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతోంది. ఈ స్థాయిలో డబ్బును కొల్లగొడుతూ తప్పించుకోవడానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి మ్యూల్ అకౌంట్స్. అప్పటికప్పుడు బ్యాంక్ అకౌంట్లు తెరవడం, వెంటనే అందులో భారీ మొత్తంలో డబ్బు జమ అవడం, ఆ తర్వాత విత్డ్రా చేసుకోవడం ఇది తంతు. మూడేళ్లుగా ఈ తరహా మోసాలు పెరుగుతున్నాయి. అందుకే నగదు ఎక్కువ మొత్తంలో ఒకేసారి జమ అయినా వెంటనే విత్డ్రా అయినా అలాంటి ఖాతాలపై బ్యాంకులు నిఘా పెడుతున్నాయి. ఈ నిఘా పెరిగే కొద్దీ మ్యూల్ అకౌంట్స్ సంఖ్య కూడా పెరుగుతోంది. ఒకప్పుడు కొన్ని ప్రాంతాలకే పరిమితమైన ఈ వ్యవస్థను ఇప్పుడు దేశమంతా విస్తరిస్తున్నారు సైబర్ నేరగాళ్లు. అందుకే లక్షల సంఖ్యలో ఈ ఖాతాల లెక్క తేలింది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే చిన్న మొత్తంలో డబ్బులు జమ చేయడానికి సేవింగ్స్ అకౌంట్స్ ను వాడుతున్నారు. అదే భారీ నగదు జమ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం కరెంట్ అకౌంట్స్ వినియోగిస్తున్నారు. బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్స్ ఓపెన్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. సరైన డాక్యుమెంట్స్ ఇస్తే వెంటనే ఈ పని సులువుగా పూర్తవుతుంది. అదే కరెంట్ అకౌంట్స్ తెరవడం అంత సులభం కాదు. వ్యాపార సంస్థలు ఈ అకౌంట్స్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. GST number, licence, PAN card, passport లాంటి వివరాలు అందించాలి. అయితే ఈ రూల్స్ అన్ని సరైన దారిలో వెళ్లేవారికి, అక్రమ మార్గంలో వెళ్లే సైబర్ నేరస్తులకు కాదు. పలానా బ్యాంకులో తెలిసిన వాళ్లను పట్టుకుంటే పని అయిపోతుంది. ఇలాంటి ప్రూఫ్స్ ఏమీ ఇవ్వకుండానే చాలా సులువుగా కరెంట్ అకౌంట్ కూడా తెరిచేస్తున్నారు. కాస్తంత కమిషన్ ఇచ్చి తమ పని కానిచేస్తున్నారు. అందుకే మ్యూల్ ఖాతాలు ఇంతగా పెరుగుతున్నాయి. సేవింగ్స్ అకౌంట్స్ ఉన్నవారిలో తక్కువ ఆదాయం ఉన్నవారిని గుర్తించి వాళ్లకు కమిషన్లు ఇచ్చి ఆ అకౌంట్స్ వాడుతున్నారు.
నిరుద్యోగులు, మహిళలు, వాళ్ళకి తెలియదు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఏదో ఆఫర్ వస్తుంది. లేకపోతే నిరుద్యోగులకి వాళ్ళు వాళ్ళకి ఏం చెప్తారంటే ఈ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయండి అని చెప్తారు. ఆ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి ఆన్లైన్ క్రెడెన్షియల్స్ అన్నీ తీసుకుంటారు అన్నట్టు. సో క్రెడెన్షియల్ తీసుకొని ఈ సైబర్ నేరస్తులు మోసం చేసిన తర్వాత ఎవరినైతే మోసం చేస్తారో వాళ్ళకి ఈ అకౌంట్ నెంబర్ ఇచ్చి ఈ అకౌంట్లో డబ్బులు వేయించుకుంటారు. వాళ్ళ దగ్గర ఆల్రెడీ దానికి సంబంధించిన అన్ని క్రెడెన్షియల్స్ ఉంటాయి కదా, సో అన్ని క్రెడెన్షియల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు వెంటనే అమౌంట్ను విత్డ్రా చేయడము, లేకపోతే ట్రాన్స్ఫర్ చేయడము, లేకపోతే వేరే వేరే ఖాతాలకు మళ్లించడము, క్రిప్టో కరెన్సీలకి కన్వర్ట్ చేయడము, ఓచర్స్ ఇట్లా రకరకాలుగా చేస్తారన్నట్టు.
తెలంగాణలోనూ మ్యూల్ అకౌంట్స్ భారీగానే గుర్తించారు. Hyderabad city police, Cyberabad cyber crime units ఎప్పటికప్పుడు ఈ ఖాతాలపై నిఘా పెడుతున్నారు. ఈ ఏడాది నవంబర్లో ఇలా మ్యూల్ అకౌంట్స్ ను వాడుతూ భారీ ఆర్థిక మోసాలకు పాల్పడుతున్న 8 మంది సభ్యుల బృందాన్ని పోలీసులు అరెస్టు చేశారు. వీళ్లంతా కలిసి 127 మ్యూల్ ఖాతాలు తెరిచినట్టు గుర్తించారు. వీటి ద్వారా 24 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగాయి. ఈ సమస్యను గుర్తించి తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ప్రజల్లో అవగాహన కల్పించే ప్రయత్నాలు చేస్తోంది. ఈ తరహా ఖాతాలు గుర్తించేందుకు టెక్నాలజీని వినియోగిస్తోంది. ఏఐతో పనిచేసే మ్యూల్ హంటర్.ai టూల్ ను విస్తృతంగా వాడుతోంది. భారీ మొత్తంలో ఓ ఖాతాలో నగదు జమ అవడం, బదిలీ అవడం లాంటివి గుర్తించినప్పుడు వెంటనే బ్లాక్ చేస్తుంది ఈ టూల్. ఇక ఇలాంటి నేరాలను వెనక ఉండి నడిపిస్తున్న బ్యాంక్ అధికారులను పోలీసులు అరెస్టు చేస్తున్నారు.
మొదటిగా మ్యూల్ అకౌంట్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఫస్ట్ మ్యూల్ అకౌంట్ అంటే ఒక బ్యాంక్ అకౌంట్. ఒక వ్యక్తి పేరు మీద ఒక వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ యూజ్ చేసి లేదా ఫర్మ్ డీటెయిల్స్ యూజ్ చేసి ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఇంకొక వ్యక్తికి దాని ఆపరేషన్ రైట్స్ ఇవ్వటము మ్యూల్ అకౌంట్ అని అంటాము. ఇది సేవింగ్స్ అకౌంట్ కావచ్చు, లేకపోతే కరెంట్ అకౌంట్ కావచ్చు. ఇవన్నీ కూడా మ్యూల్ అకౌంట్స్ కింద ఈ విధంగా వాడితే డబ్బులు వేయటం కానీ తీసుకోవటం కానీ ఎనీ ట్రాన్సాక్షన్ ఆథరైజ్డ్ పర్సన్ చేయాలి. This is unauthorized.
ఈ ఖాతాలను తెరిచేందుకు రకరకాల వలలు వేస్తుంటారు సైబర్ నేరస్తులు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిటర్న్స్ వస్తాయని ఆశ చూపించడం, హనీ ట్రాప్ లాంటివి ఇందులో ముఖ్యమైనవి. టెలిగ్రామ్, వాట్సాప్ ఇలా రకరకాల వేదికల ద్వారా ఏదో విధంగా వాళ్ల నుంచి అకౌంట్ వివరాలు సేకరిస్తారు. Passbook, ATM card, cheque book, SIM card, online banking credentials ఇలా అన్ని వివరాలు తీసుకుంటారు. ఇలా కేవలం ఓ ప్రాంతం నుంచే కాదు, రకరకాల రాష్ట్రాల నుంచి ఇలా ఖాతాల వివరాలు సేకరించి వాటిని సరైన సమయంలో వాడుతుంటారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ డబ్బునంతా క్రమంగా క్రిప్టో కరెన్సీలోకి మార్చేస్తున్నారు. తద్వారా ట్రాక్ చేయడానికి కూడా వీలుండదు. బ్యాంకులలోని కొంతమంది ఏజెంట్స్ అధికారులతో కుమ్మక్కై ఈ పనులన్నీ చేస్తున్నారు. వీళ్లను మ్యూల్ అగ్రిగేటర్లుగా పిలుస్తారు. మామూలు భాషలో చెప్పాలంటే దళారులన్నమాట. ఇదంతా జరుగుతోంది. మరి ఎలా గుర్తించాలి? తెలియకుండానే ఇందులో చిక్కుకున్న వాళ్ళు ఎలా అప్రమత్తం కావాలి? పోలీసులు వీటిపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు జారీ చేశారు. వీటి ప్రకారం ఎవరైనా సరే వ్యక్తిగత అవసరాల కోసం కాకుండా వేరే వాళ్ల కోసం బ్యాంక్ అకౌంట్స్ తెరవకూడదు. అంతేకాదు, ఈ వివరాలు ఎవరికీ ఇవ్వకూడదు. బ్యాంకింగ్ క్రెడెన్షియల్స్ కూడా ఎవరితోనూ పంచుకోకూడదు. పొరపాటున ఈ వివరాలు అందిస్తే మీరు కూడా సైబర్ క్రైమ్లో పాలు పంచుకున్నట్టే లెక్క. ఇక అనుమానాస్పద కాల్స్ ను వెంటనే గుర్తించి సమాచారం అందించాలి. అపరిచిత వ్యక్తుల నుంచి ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు ఆందోళన చెందకూడదు. అధికారులమని చెప్పి బెదిరించినా సరే అంత సులువుగా నమ్మకూడదు.
ఎవరైనా వచ్చి లేదా ఎవరైనా ఆల్రెడీ అకౌంట్ ఇట్లా వేరే వాళ్ళకి వాడడానికి ఇచ్చుంటే అదొక నేరం. అలా చేయడం చట్టవిరుద్ధం. మీ పైన కేసు నమోదవుతుంది. ఏదన్నా తెలియని సోర్స్ నుంచి దానిలో డబ్బులు పడితే అదొక క్రైమ్ లింక్ అయి ఉంటే అది మనీ లాండరింగ్ కేసు కింద మీకు బుక్ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇట్లాంటి మ్యూల్ అకౌంట్స్ లేదా ఈ రెంట్కి ఏవైతే మీరు అకౌంట్లు ఇస్తున్నారో అట్లాంటివి చేయకూడదు.
మీ ప్రమేయం లేకుండానే భారీ మొత్తంలో డబ్బులు జమ అయినా, విత్డ్రా అయినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలి. సైబర్ నేరాలకు సంబంధించిన ఫిర్యాదులు ఇచ్చేందుకు 1930 హెల్ప్ లైన్ నెంబర్ ఉంది. ఈ నంబర్కు కాల్ చేసి వివరాలు ఇస్తే తగిన చర్యలు తీసుకుంటారు.